బంగారం ధరలు పెరగడం తగ్గడం అనేది షరామామూలే. బంగారం ధరలతో పాటు ఈ మధ్యన నిత్యావసర ధరలు పెరిగినా తగ్గినా కూడా ఒక అతిపెద్ద విశేషంగా మారింది. గతంలో కూడా నేను ఒక వీడియో చేశాను, గుడ్డు ధర ఒక్కసారిగా ఆకాశాన్ని అంటింది అనేది. ఇప్పుడు మళ్ళీ అదే గుడ్డు ఢమాల్మని కింద పడిపోయింది. ఎందుకంటే ప్రస్తుతం హోల్సేల్లో గుడ్డు ధర ఆరు రూపాయల ముప్పై పైసల నుంచి నాలుగు రూపాయల యాభై పైసలకి అయితే తగ్గిపోయింది. మార్కెట్లో ఆరు రూపాయల నుంచి ఏడు రూపాయల వరకు అయితే విక్రయం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే కోళ్ల పరిశ్రమ నిర్వాహకులు ఆందోళన చెందుతున్నారు అనేది. ఎందుకంటే మొన్న ఎనిమిది రూపాయల వరకు గుడ్డు వెళ్ళిందని మాట్లాడుకున్నాం, ఇప్పుడు ఎనిమిది రూపాయల నుంచి ఆరు రూపాయలకు పడిపోయింది అనేది. కాకపోతే పెరిగినప్పుడు ఇమీడియట్గా పెంచేస్తూ ఉంటారు, తగ్గినప్పుడు మాత్రం ఆ ప్రభావం అప్పుడే కనిపించదు, మాకు ఇంకా తెలియదు. ఎందుకంటే ఆ పాత స్టాక్ ఉంటుంది కాబట్టి అదే రేటుగా అమ్ముతారు. మళ్ళీ ఈ కొత్త రేటు రావాలని టైం పడుతుంది. అదే పెట్రోల్ ఛార్జీలు పెరిగినప్పుడు చూడండి, ఒక్కసారిగా రాత్రి రాత్రి పన్నెండు గంటల వరకు పన్నెండు తర్వాత నుంచి పెరుగుతుంది అంటే, ఇంతకుముందు పదిహేను రోజులకు ఒకసారి పెట్రోల్ పెరిగినప్పుడు పదిహేనవ తేదీ పద్నాలుగవ తేదీ నుంచి పెట్రోల్ నో స్టాక్ బోర్డు పెట్టేసేవారు. పదిహేను తర్వాత ఓపెన్ చేసేవారు, నైట్ పన్నెండు తర్వాత ఓపెన్ చేసేవారు, ఆ కొత్త రేటుకి మళ్ళీ పెట్రోల్ కొట్టేవారు. దానివల్ల అక్కడ ఆ వ్యాపారికి కొంచెం లాభం ఉంటుంది. అలాగే ఇప్పుడు గుడ్డు విషయంలో కూడా, ఇప్పుడు గుడ్డు తగ్గిపోయింది, పెరుగు తగ్గిపోయింది, ఆరు రూపాయలకు పడిపోయింది అనే విషయం ఇంకా మార్కెట్లో ఎవరికి పెద్దగా తెలియదు, పాత రేటుకే ఇంకా అమ్ముతూ ఉంటారు. కానీ వాస్తవానికి జరుగుతున్నది ఏంటి అంటే, ఒక గుడ్డు ధర పెరిగినప్పుడు ఐదు నెలల పాటు పెరిగిన ధరలు కంటిన్యూగా ఉంటే ఆ పరిశ్రమ నిలదొక్కుకోవడానికి వీలుంటుంది అనేది కోళ్ల పరిశ్రమ నిర్వాహకులు చెబుతున్నారు. అదే గనక ఆ గుడ్డు ధర అమాంతం పడిపోతే ఒక్కసారి, అంటే నెలలోనే పెరగడం మళ్ళీ తగ్గడం గనక జరిగితే ఆ పరిశ్రమకు కూడా ఇబ్బందే. ఇప్పుడు అదే జరుగుతోంది. ఇప్పుడు తాజాగా ప్రస్తుతం శీతాకాలంలో మూడు నెలల పాటు గుడ్డు ధర నిలకడగా ఉంటుంది అని చెప్పి అనుకున్న కోళ్లు రైతులు ఆశలు ఒక్కసారిగా నూతన సంవత్సరం ప్రారంభంలోనే నీళ్లు పడ్డాయని చెప్పాలి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా చూసుకుంటే మొత్తం రెండు వందల వరకు కోళ్ల ఫారాలు ఉన్నాయి. వాటిలో ఒకటి పాయింట్ మూడు కోట్ల మేర కోళ్లు ఉన్నాయి. వాటి నుంచి ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్ల మేర గుడ్లు ఉత్పన్నమవుతున్నాయి. అంటే అరవై శాతం గుడ్లు మేర పొరుగు రాష్ట్రాలకు ఎగుమతులు అవుతూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ప్రజలకు ఒక నలభై శాతం మాత్రమే లోకల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తారు, ఇక్కడ అమ్ముతారనమాట. ఫిబ్రవరి వరకు గుడ్డు ధర నిలకడగా ఉంటే కనుక కోళ్ల రైతులు నష్టాల బారి నుంచి బయటపడచ్చు అని అనుకున్నారు. కానీ ఒక్కసారిగా ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, ఒక్కసారిగా రేట్ అయితే పడిపోయింది. ఈశాన్య రాష్ట్రాల్లో కోళ్ల పరిశ్రమలు పెరగడం కూడా ఇక్కడ రైతుల మీద ప్రభావితం చూపిస్తుంది అని చెప్పి ఇక్కడ కోళ్ల పరిశ్రమ నిర్వాహకులు చెబుతున్నమాట. ఏది ఏమైనా గుడ్డు అయితే రేటు తగ్గింది. ఇప్పుడు డమాల మంది ఆరు రూపాయలకే పడిపోయింది, ఎనిమిది రూపాయల నుంచి. మార్కెట్లో ఒక చాట ఏడు రూపాయలు అమ్ముతున్నారు. ఆరు రూపాయల నుంచి ఏడు రూపాయల వరకు విక్రయించేది గుడ్డు హోల్సేల్ అయితే నాలుగు రూపాయల యాభై పైసలకే విక్రయిస్తున్నారట. అది మరి సామాన్యులకి ఆ రేటుకు వస్తుందా లేదనే చూడాలి.